హలో అండి, welcome back to our channel Foodie First Kitchen. మనకైతే మార్నింగ్ అయితే మార్నింగ్ నుంచే కాదండి, టూ త్రీ డేస్ నుంచి అయితే ఫుల్ రెయిన్ వస్తుంది కదా. సో ఆర్డర్స్ అయితే నిన్న అయితే బాగానే వచ్చాయి. సో ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి ఇది ఫస్ట్ ఆర్డర్ అండి. మరి కస్టమర్ చల్లచల్లగా ఉంది కదా, వేడి వేడిగా చపాతీ ఎగ్ ఫ్రై అయితే ఆర్డర్ అయితే పెట్టేశారు. ఇక్కడ చపాతీ పిండి ఎలా తడిపాను, ఏంటి ఎలా చేశాను, ఎలా కాల్చాను అనేది మీకు ఇక్కడ చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇది మన డీమార్ట్లో మన షాపింగ్ చేసాం కదా, అప్పుడు తీసుకున్న గోధుమ పిండి అండి. మరి మీరు అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడైతే చూసేసేయండి, వన్ బై వన్ అయితే తాల్చాను, కాల్చాను, ఎంత మంచిగా పొంగుతున్నాయో చూసేసేయండి. మీరు మరీ ఓవర్గా పొంగకుండా చిన్న చిన్న బొబ్బలు బొబ్బలుగా ఫుల్గా వచ్చేసేయండి, చూసేసేయండి. మరి మన ఫుడ్డీ ఫస్ట్ కిచెన్లో జొన్న రొట్టెలు, రాగి రొట్టెలు, మల్టీగ్రీన్ చపాతీ, పుల్కాస్, చపాతీస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. మరి హెల్త్కి అయితే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా ఈ మధ్యలో. మరి మీరు కూడా ఇలా హెల్తీ చపాతీస్ తినాలి అనుకుంటే మన ఫుడ్డీ ఫస్ట్ కిచెన్లో ఆర్డర్ అయితే పెట్టుకోండి. లేదు అంటే WhatsApp ద్వారా డైరెక్ట్ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. మన WhatsApp అనేది మెన్షన్ చేస్తానండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thanks for watching all.